తారా, ఎంతసేపు? లేట్ అవుతుంది.
హా, అయిపోయింది, వెళ్దామా?
మన పెళ్ళైన మొదటి రోజు నుంచి చెప్తున్నాను నీకు, నాకు ఎక్కడికైనా లేటుగా వెళ్ళడం అస్సలు నచ్చదని.
ఇప్పుడు ఏమైందని? పదండి వెళ్దాం.
నువ్వు నా మాట ఎప్పుడు విన్నావని? కాబట్టి దేవునికి అసాధ్యమైనదేదీ లేదు. ఆయనలో మనం నిలిచి ఉంటే మనకు సమస్తము సాధ్యమే. ఆయన నామమున మనం ఏమి అడిగినను ఆయన ధారాళముగా దయచేయవాడు. కాకపోతే మనం చేయవలసింది ఒకటి ఉంది, అదే నమ్మడం. నమ్మకం అనేది ఒక అగ్గిపుల్లంత ఉన్నా దాన్ని వెలిగిస్తే అడవిని సహితం తగలబెడుతుంది. విశ్వాసానికి కూడా అంత పవర్ ఉంది. కాబట్టి నమ్ముదాం, దేవుడి నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమైంది, డల్గా కనిపిస్తున్నావు?
ఏం లేదండి, మనకు పెళ్ళయి పది సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మనకు పిల్లలు కలగలేదు. ఏమైనా అంటే నమ్మకముంచండి నమ్మకముంచండి అని అంటారు. ఇంకా ఎంత నమ్మకం ఉంచాలి? నాకైతే మనసు విరిగిపోతుంది, చిరాకొస్తుంది. వాక్యం చెప్తుంటే కూడా నా మనసు అంగీకరించట్లేదు. ఎందుకంటే ఎదురుచూపుతో వచ్చిన నా అవిశ్వాసం నా విశ్వాసాన్ని అధిగమిస్తుంది. కోపంతో బాధతో చర్చికి కూడా రావాలని అనిపించట్లేదు. ఒకవేళ వచ్చినా ఎవరేం అడుగుతారో, ఎవరెలా చూస్తారో అని భయమేస్తుంది.
సరేలే, ఏం చేస్తాం, మన పరిస్థితి బాలేదు, ఓర్చుకుందాం. దేవుడెప్పుడు కరుణిస్తే అప్పుడే మన జీవితం బాగుపడుతుంది. నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించకుండా సంతోషంగా ఉండు. పిల్లలున్న ప్రతి ఒక్కరి జీవితం బాగుందని ఎప్పుడూ అనుకోకు. పిల్లలు లేని వాళ్ళ బాధలు ఒకలా ఉంటే, పిల్లలు ఉన్న వాళ్ళ బాధలు ఇంకొకలా ఉంటాయి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక సమస్య ఉంటుంది. వాటన్నిటిని దాటుకుంటూ వెళ్ళడమే జీవితం. నాకు దేవుని మీద నమ్మకం ఉంది. ఏది ఏమైనా దేవుడు తప్పకుండా మనకు మేలు చేస్తాడు. దేవా, ఎంత మమ్మల్ని మేము ఓర్చుకున్నా పిల్లలు లేరనే బాధ మాత్రం పోవట్లేదు. మమ్మల్ని కరుణించు దేవా, మాపై నీ జాలిని చూపించు. నీ నామమున సమస్తము సాధ్యమే అని నువ్వు ఈరోజు మాట్లాడావు కదా. నీ నామమున ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో మాకు పిల్లలు కలగాలి. నేను తండ్రినవ్వాలి. విశ్వాసంతో నువ్వు ఇస్తున్నావనే నమ్మకంతో ప్రార్థిస్తున్నాను. నా జీవితంలో కార్యం జరిగించు తండ్రి. ఆమెన్.
ఏమైందండి ఇంత అర్ధరాత్రి లేసి ఇక్కడికొచ్చి కూర్చున్నారు?
ఏం లేదు, నిద్ర పట్టట్లేదు. నువ్వు వెళ్ళి పడుకో.
పిల్లల కోసం ఆలోచిస్తున్నారా ఏంటి?
హా, అది రోజూ ఆలోచించేదే కదా, కొత్తగా ఏముంది. కానీ ఈరోజు ఎందుకో అస్సలు నిద్ర పట్టట్లేదు. సరే, నేను కాసేపు అలా బయటికి వెళ్ళొస్తాను.
ఇంత నైట్ టైంలోనా?
రాత్రేముంది, ఉదయం నాలుగు అవుతుంది.
పిల్లోడు అంత ఏడుస్తున్నా ఎవరూ పట్టించుకోవట్లేదేంటి? వాడి బాధ నా గుండెనే తాకుతుంటే వాళ్ళ అమ్మ ఎందుకు పట్టించుకోవట్లేదు? నేను వెంటనే వెళ్ళి మాట్లాడతాను. పిల్లలు లేక మేమెంత బాధపడుతున్నామో, ఉన్నా మీరు ఎంత అదృష్టవంతులో చెప్తాను. అదేంటి, పిల్లోడు ఒక్కడే ఉన్నాడు, చుట్టూ ఎవరూ లేరు. వాళ్ళు ఈ చుట్టుపక్కలే ఉండి ఉంటారు. నేను వెళ్ళి చూసొస్తాను. ఎవ్వరూ లేరు. లేని వాళ్ళు లేక బాధపడుతుంటే ఉన్నవాళ్ళు ఇలా వద్దనుకుని వదిలేస్తున్నారు. ఛా, పోనీలే, నేనే తీసుకుంటాను. దేవుడే ఇచ్చాడనుకుంటాను.
ఏంటండి, ఎవరో చిన్న బాబు ఏడుపు వినిపిస్తుంది. ఎవరు ఎవరొచ్చారు?
అదంతా తర్వాత చెప్తాను. నువ్వు వెంటనే పాలు కాచి చల్లార్చి తీసుకురా, వెళ్ళు. హమ్మయ్య, మొత్తానికి పడుకోబెట్టేశాం.
ఎవరా బాబు? మీరెందుకు తీసుకొచ్చారు? కొంపదీసి దొంగతనంగా తీసుకొచ్చారా? వద్దండి, మనకు పిల్లలు లేకున్నా పర్లేదు, కానీ వాళ్ళ తల్లిదండ్రులను వాడికి దూరం చేయడం కరెక్ట్ కాదు.
కొంచెం ఆపుతావా? నేను ఎవరి దగ్గర నుంచి ఎత్తుకు రాలేదు. వాడు పొదల మధ్యలో పడి ఉన్నాడు. వాడిని చూడగానే నా గుండె చలించిపోయింది. అందుకే వెంటనే తీసుకొచ్చేశాను.
అవునా?
అవును, ఇప్పటి నుంచి వాడికి అన్నీ మనమే. దేవుడు మనం పిల్లల కోసం బాధపడేది చూసి ఇలా మన దగ్గరికి పంపించాడేమో.
కానీ మన రక్తం మన రక్తమే కదండి. బయటివాడు ఎప్పటికైనా బయటివాడే.
నువ్వన్నట్టు ఎవరి రక్తం వారిదే అయ్యుంటే ఇన్ని వృద్ధాశ్రమాలు ఉండేవి కాదు. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. దేవుడు మనకు అప్పగించిన బాధ్యత అనుకొని వాడిని ఈ సండే చర్చిలో అందరి ముందు దత్తత తీసుకుందాం.
అది కాదండి.
ఇంకేం మాట్లాడకు, ఏదైనా ఉంటే పొద్దున మాట్లాడుకుందాం.
సరేలే. ఏమండి, నేను pregnant.
Wow, thank God.
Thank you దేవా. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను కోరుకున్న ప్రతిదీ నువ్వు నాకు ఇచ్చావు. తారా, నేను లేయాని. డోర్తి. హే లేయా, ఎలా ఉన్నావు? బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? చాలా బాగున్నాను. లోపలికి రా. నమ్మలేకపోతున్నాను నువ్వు మా ఇంటికి రావడం. వస్తాను వస్తాను అంటావు, కానీ ఎప్పుడూ రావు. అందుకే ఈసారి చెప్పకుండా వచ్చాను.
అమ్మా.
అభి, నువ్వొక్కడివే వచ్చా? హానోకెక్కడా? నీతో పాటు రాలేదా?
లేదమ్మా, వాడు ఇంకా స్కూల్లోనే ఆడుకుంటున్నాడు. అందుకే నేను వచ్చేసాను.
ఇంకెప్పుడు అలా చేయకు. ఒకవేళ తనకు ఆలస్యమైనా సరే తన కోసం వెయిట్ చేసి ఇద్దరు కలిసి రండి.
సరే అమ్మా.
సరే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఆకలిస్తే అన్నం ఉంది, వేసుకొని తిను.
చెప్పులేయా, ఇంకేంటి విశేషాలు? నీకు ఇద్దరు అబ్బాయిలా? మరి నాకు ఒక్కరు పుట్టినప్పుడు మాత్రమే ఫంక్షన్కి రమ్మని పిలిచావు? హా, నాకు ఒక్కడే కొడుకు. ఈ అబ్బాయి నా సొంత కొడుకు కాదు, దత్తత తీసుకున్నాం. అదేంటి, నీకు కొడుకు ఉండగా వేరే వాళ్ళ కొడుకును దత్తత తీసుకోవాల్సిన అవసరం ఏంటి? హా, అదో పెద్ద కథలే. అప్పటికి మాకు పిల్లలు లేరు. అయితే ఒకరోజు మా ఆయనకు ఎక్కడో పొదల్లో దొరికాడంట. ఇంటికి తీసుకొచ్చి దత్తత తీసుకుందామని అన్నాడు. అప్పటికి మాకు ఇంకా పిల్లలు కూడా లేరు కదా అని నేను సరే అన్నాను. అవునా, ఇంత జరిగినా నాకెప్పుడు చెప్పలేదు? నువ్వు ఫంక్షన్కి వచ్చినంటే తెలిసేది. ఆ రోజు నువ్వు పిలిచినా రాలేదు కదా. నేను రాలేదు వదిలేసే, కానీ నువ్వెంత వెర్రిదానివని నేను అస్సలు అనుకోలేదు. అదేంటి అంత మాట అన్నావు? అవును, నీ చేతులార నువ్వే నీ కొడుకుకు అన్యాయం చేస్తున్నావు. ఎవరో కనిపించిన పిల్లోడిని మీరు పెంచుకుంటున్నారు అంటే మీ ఆస్తిలో వాడికి వాటా ఉంటుంది. వాడే పెద్దవాడు కాబట్టి అమాయకుడైన నీ కొడుకును బయటికి గెంటేసి మొత్తం తానే అనుభవించినా ఆశ్చర్యపోనవసరం లేదు. వాడి రక్తం ఎలాంటిదో, వాడి మనస్తత్వం ఎలాంటిదో ఎవరికి తెలుసు? అవును, నువ్వు చెప్తుంటే నాకిప్పుడు అర్థమవుతుంది. వాడిని ఇంటికి తెచ్చినప్పుడు నాకు అంతగా ఇష్టం లేదు. కానీ గొడ్రాలన్న పేరు పోతుందిలే, అలాగే బయటికి వెళ్ళినప్పుడు నా కొడుకు అని చెప్పుకోవడానికి, అలాగే మొత్తానికి మాకు పిల్లలు పుట్టకపోతే మా తరువాత వీటన్నిటిని చూసుకోవడానికి ఒకరున్నట్టు ఉంటుందని ఊరుకున్నాను. కానీ వాడొచ్చిన సంవత్సరానికే నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఇంకా వాడు ఇంట్లోకి వచ్చిన వేళ విశేషం, దేవుడు మనల్ని కరుణించాడని మా ఆయన ఇంకా ఎక్కువ వాడిని ఇష్టపడేవాడు. నాకు అలాగే అనిపించి ఇద్దరిని సమానంగానే పెంచుతున్నాను. అక్కడే పొరపాటు చేశారు. కనీసం నువ్వు ప్రెగ్నెంట్ అయినప్పుడైనా ఆ పిల్లోడిని అనాథాశ్రమంలో వేయాల్సింది. అయినా మీ గొడవల గురించి నాకెందుకులే, ఏదో నా ఫ్రెండ్ కొడుకు జీవితం ఏమవుతుందో అనే ఆలోచనతో చెప్పాను. నువ్వే ఆలోచించుకొని నిర్ణయం తీసుకో.
అమ్మా, నేను తినేశాను, కాసేపు బయటికెళ్ళి ఆడుకొని వస్తాను.
చూడు, రోజు నువ్వొక్కడివే ముందొస్తున్నావు. ఇంకొకసారి హానోకు లేకుండా ఇంటికొస్తే నిన్ను కూడా ఇంట్లోకి రానివ్వను, అర్థమైందా? వెళ్ళింకా నా కళ్ళ ముందు నుంచి.
సరే అమ్మా.
నిజంగా నేనెంత మూర్ఖంగా ఉన్నానో ఇన్ని రోజులు. నా కొడుకు ఫ్యూచర్ గురించి ఆలోచించనే లేదు. నా కొడుకు ఫ్యూచర్ బాగుండాలంటే నేను అన్నీ ఇప్పుడే సెట్ చేయాలి.
హే తారా, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదు.
సరేలే, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా?
హానోకి ఇంకా రాలేదు.
అభి వచ్చాడా మరి?
వాడి గురించి నన్నెందుకు అడుగుతున్నా? వాడేమైనా చిన్న పిల్లాడా తప్పిపోవడానికి?
అదేంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? అభి ఏమైనా తప్పు చేశాడా?
వాడేం చేస్తే నాకెందుకు? వాడి గురించి నన్ను అడక్కండి.
సరేలే, హానో కూడా ఇంటికి రాగానే ఇద్దరిని నా దగ్గరికి రమ్మని చెప్పు. వాళ్ళు కొన్ని నోట్బుక్స్ అడిగారు, తీసుకొచ్చాను.
మంచిది. చూడు, నా కొడుకు మాత్రమే అనుభవించాల్సిన డబ్బును బయట నుంచి వచ్చినోడు కూడా అనుభవించాల్సి వస్తుంది. ఇదే కంటిన్యూ అయితే రేపు ఆస్తి కూడా తీసుకుంటాడు. నా కొడుకును అమాయకుణ్ణి చేసి మొత్తం లాక్కొని నా కొడుకును రోడ్డు మీదకి తెచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. నా కొడుకుకు అలా ఎప్పటికీ జరగనివ్వను. వాడొక్కడే ఈ ఆస్తి అంతటికీ అర్హుడు. వాడొక్కడే దీనంతటికీ వారసుడు. ఏమండి, హానోక్ కొత్త బ్యాగ్ కావాలని అడిగాడు.
సరే, రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గుర్తు చేయి. అమ్మా, నాకు ఆకలేస్తుంది. నేను పొద్దున్నుంచి ఏం తినలేదు. ఏంటి?
అయితే ఏం చేయాలి? ప్రపంచంలో నీకొక్కడికే ఆకలిస్తున్నట్టు మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? వాడు పొద్దున్నుంచి ఏం తినకుండా ఉంటే వంట చేయాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నావు. ఏం ఇంట్లో సరుకులు లేవా? వాడికి ఒక్కడికి అన్నం పెట్టకుండా అలా ఉంచావు. వాడేమైనా బయటివాడా? వాడు మన కొడుకేనని గుర్తుపెట్టుకో. అభి, ఒక టెన్ మినిట్స్ ఆగు, నేను బయట నుంచి నీకోసం ఏమైనా తీసుకొస్తాను. సరే డాడీ.
నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను, వాడు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నేను మాట్లాడుతూనే ఉన్నాను, ఇలా వెళ్ళిపోయాడో చూడు. నీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి? నేను చాలా అలసిపోయాను, నాకు నిద్ర వస్తుంది.
కానీ ఇది చాలా ముఖ్యమైంది, తప్పకుండా మాట్లాడి తీరాల్సిందే.
సరే చెప్పు.
వాడున్నాడు కదా అబ్బి, నీ కొడుకు.
వాడు నాకు మాత్రమే కాదు, నీకు కూడా కొడుకే. నువ్వు కూడా ఒప్పుకున్నాకే వాడిని మనం దత్తత తీసుకున్నాం, అది గుర్తుపెట్టుకో.
నాకు అంటగట్టకు, అది నీ ఆలోచన, నీ నిర్ణయం మాత్రమే. వాడిని ఎక్కడైనా హాస్టల్లో వేయడం మంచిది.
హాస్టలా? ఎందుకు? చూడు, ఈ ఇంట్లో హానోక్ ఎంతో అభి కూడా అంతే. అదెంత తొందరగా డైజెస్ట్ చేసుకుంటే నీకు అంత మంచిది. వాడిని ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకునేదే లేదు. నాకు నిద్రొస్తుంది, నేను పడుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకు. అభి కూడా మన కొడుకే. మనమిద్దరం కలిసి దేవుని సన్నిధిలో వాడిని దత్తత తీసుకున్నాం.
అవును, నాకు తెలివి లేక అప్పుడు ఒప్పుకున్నాను. కానీ ఇప్పుడు నాకు ఒక్కడే కొడుకు, వాడు హానోక్ మాత్రమే.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా, సడన్గా ఏమైంది?
బుద్ధి వచ్చింది. చూడండి, అదంతా వదిలేయండి, అభిని చదువు మాన్పించేసేయండి.
ఏంటి?
అవును, వాడిని మన కొడుకును చదివించాలంటే మీకెంత ఇబ్బంది అవుతుంది.
స్కూల్ మాన్పించేయాలా? ఎందుకు మాన్పించాలి? ఒకవేళ మాన్పించాల్సిన పరిస్థితి వస్తే ఇద్దరిని మాన్పించేస్తాను.
హానోక్ ఎందుకు మానేస్తాడు?
అభి కూడా మానేయడు. ఇదే నువ్వు మాట్లాడాలని అనుకుంటే నా టైం నీ టైం వేస్ట్ తప్ప ఏం మార్పు ఉండదు.
నన్నే అవమానిస్తున్నావు కదా, మీకు ఇప్పుడు అర్థం కాదు. రేపు మన కొడుకు బాధపడుతుంటే అప్పుడు తెలుస్తుంది.
అసలు ఏమైంది తనకు? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది?
నేను వాడు చిన్నగా ఉన్నప్పుడే వదిలించుకోవాల్సింది. సరేలే, ఇప్పటికే ఆలస్యం కాలేదు. నేను చేయాల్సింది చేస్తాను. నా కొడుకుకు దక్కాల్సిన దాన్ని ఎవ్వరికీ చెందనివ్వను. ఎవరో డోర్ కొడుతున్నారు, వెళ్ళి చూస్తాను. ప్రైజలాడతారా? ఓ నువ్వా? అవును, మీరు రెండు రోజుల నుంచి సరిగా మాట్లాడట్లేదు. ఏదో దిగులుగా కనిపిస్తున్నారు. పలకరించినా పట్టించుకోకుండా వెళ్తున్నారు. ఏమైందని కనుక్కుందామని వచ్చాను. ఓ సిరి, ఇది నా కుటుంబ సమస్య, మీకు అర్థం కాదులే. మరేం పర్లేదు, నాతో చెప్పు, నేనేమైనా హెల్ప్ చేయగలనేమో. హా, మేము దత్తత తీసుకున్నవాడు ఉన్నాడు కదా, వాడి వల్ల నాకు టార్చర్ అవుతుంది. తనను చూస్తేనే నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది. వాడు చస్తేనన్నా నాకు మనశ్శాంతి దొరుకుతుందేమో. ఎందుకు అంత ద్వేషం? అంత తప్పు తనేం చేశాడు? ఒకవేళ తను తప్పు చేసినా అతను ఇంకా చిన్నవాడే కాబట్టి నువ్వు మార్చుకోవచ్చు. అతను పూర్తిగా ఎదిగిపోయాడు, ఇంకా తనని మార్చలేమన్నట్టు మాట్లాడుతున్నావు. ఒకవేళ నీ దగ్గర తను తప్పుగా ప్రవర్తిస్తే క్రమశిక్షణ నేర్పించు. అతను మీ కొడుకే కదా. చిచి, తను నా కొడుకేంటి? తనెప్పటికీ నా కొడుకు కాలేడు. నాకు ఒక్కడే కొడుకు, వాడే హానోక్. అనవసరమైన సంబంధాలను కలుపుకొని నా కొడుకుకు దక్కాల్సిన దానిని అందరికీ పంచలేను. నేను బతికుండగా అలా ఎప్పటికీ జరగనివ్వను. ఓ, నువ్వు ద్వేషించడానికి రీజన్ అతను నీ భర్త ఆస్తిని అనుభవిస్తాడనా? వారసత్వపు ఆస్తిని ఇద్దరు పంచుకోవాల్సి వస్తుందనా? దానికోసమా నువ్వు అంతగా ద్వేషిస్తున్నావు? అవును, ఇంతకన్నా ఇంకేం కావాలి? ఒకవేళ నువ్వే నా ప్లేస్లో ఉంటే ఏం చేసేదానివి? నేనే నీ ప్లేస్లో ఉంటే బాధ్యతను మోయలేను అని అనిపించినప్పుడు బాధ్యతను తీసుకునేదాన్నే కాదు. నీ భర్త దత్తత తీసుకునేటప్పుడు నువ్వు మెలకులోనే ఉన్నావా? లేక బలవంతంగా నిన్ను కొట్టి బెదిరించి దత్తత తీసుకుందామని ఫోర్స్ చేశాడా? లేదా నన్ను దత్తత తీసుకోండి అని ఆ పిల్లోడు మీ దగ్గరకొచ్చి బతిమిలాడా? నువ్వు నీ భర్త ఇష్టంతోనే కదా అభంశుభం తెలియని ఆ పసివాడిని దత్తత తీసుకుంది. ఒక ఆస్తి కోసం ఇప్పుడు వాడి చావు కోరుకుంటున్నావు. మీరు దత్తత తీసుకున్నప్పుడు నీకు తెలీదా కుమారుడిగా స్వీకరిస్తున్నామంటే మా ప్రతి దాంట్లో తనకు హక్కుంటుందని? ఒక ఆస్తి కోసం ఒక అమాయకుడి చావు కోరుకుంటున్నావు. అది మానవ లక్షణమైన అసలు? సరే, మొత్తానికి నీ కొడుకుకు ఏం దక్కదని కాదు, తరువాత నీ కొడుకేం సంపాదించుకోడా? అంటే అంటే అంత పిరికివాడిని కన్నావా నువ్వు? తన జీవితంలో ఇంకా ఎదగలేడా? కేవలం తండ్రి వారసత్వపు ఆస్తితోనే తన జీవితకాలం బతుకుతాడని అనుకుంటున్నావా? నువ్వు అంత చేతకాని వాడిని కన్నావా? ఏ గొప్ప తల్లిదండ్రులైనా తమ పిల్లలు తమకంటే గొప్ప స్థానంలో ఉండాలని కోరుకుంటారు. అలా అవ్వాలని వారి కోసం ప్రార్థిస్తారు. నువ్వేమో అది చేయకుండా ఉన్నది నా కొడుకుకు దక్కితే చాలు, లేకుంటే తరువాత వాడు ఎలా బతుకుతాడో అని అనుకుంటున్నావు. అంటే కేవలం నీ భర్త సంపాదించిన ఆస్తితోనే తను జీవితాంతం బతుకుతాడా? డబ్బనేది ఏ రోజు ఉంటుందో ఏ రోజు పోతుందో తెలీదు. కానీ తెలివి, జ్ఞానం, మంచితత్వం ఉంటే ఇప్పుడు పేదవాడిగా ఉన్నా ముందు జీవితంలో గొప్పగా మారుతారు.
నీ కొడుకును అలా తీర్చిదిద్దు. సమస్య అది కాదు. మరి ఇంకేంటి? దేనికోసం ఆ పిల్లోడి మరణం కోరుకుంటున్నావు? నువ్వు అతన్ని ట్రీట్ చేసినట్టు వేరే వాళ్ళు నీ కొడుకును ట్రీట్ చేస్తే నీకెలా ఉంటుంది? అలా ఎప్పటికీ జరగదు. దేవుడు అలా ఎప్పటికీ జరగనివ్వడు. చేస్తాడు, ఒకవేళ నువ్వు ఇదే పనిగా చేస్తూ ఉంటే. ఆమోసు నాలుగు ఒకటి. దరిద్రులను బాధపెట్టుచు బీదలను నలగొట్టు వారలారా, మాకు పానము తెచ్చేయుడని మీ యజమానులతో చెప్పువారలారా, ఈ మాట ఆలకించుడి. ప్రభువైన యెహోవా తన పరిశుద్ధతతోడని చేసిన ప్రమాణమేదనగా, ఒక కాలము వచ్చుచున్నది, అప్పుడు శత్రువులు మిమ్మును కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకుని లాగుదురు. ఇటు అటు తొలగకుండా మీరందరూ ప్రాకారపు గండ్ల ద్వారా పోవుదురు, హార్మోను మార్గమున వెలివేయబడుదురు. ఇదే యెహోవా వాక్కు. అలాగే సామెతలు ఇరవై రెండు ఇరవై రెండు. దరిద్రుడని దరిద్రుని దోచుకునవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును. ఇర్మియా ఏడు ఐదు. అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకొని ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయము జరిగించి పరదేశులను తండ్రిలేని వారిని విధవరాండ్రను బాధింపకయు ఈ చోట నిర్దోష రక్తము చిందింపకయు మీకు కీడు కలుగజేయు అన్య దేవతలను అనుసరింపకయు నుండిన ఎడల ఈ స్థలమున తమకు నిత్యముగా నుండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకిచ్చిన దేశమున మిమ్మను కాపురముంచుదును. నీ ప్రవర్తనతో సాతానును నీ జీవితంలోకి ఆహ్వానించకు. నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి, నీ ఇంట్లోకి రావటానికి సాతాను నిన్ను వాడుకునే విధంగా ఉండకు. పుట్టిన ప్రతి బిడ్డలో ఒక ప్రత్యేకం ఉంటుంది. దేవుని ఉద్దేశపూర్వకంగా మంచి నడవడికలో వారిని పెంచితే తండ్రుల వారసత్వపు ఆస్తి వారికి ఏ మాత్రం అవసరం రాదు. వారి తెలివితో దానికంటే ఎక్కువ సంపాదించగలరు. అనేక మందికి ఇచ్చే స్థానంలో ఉండగలుగుతారు. నువ్వు చాలా చెప్పావు, నేను విన్నాను. ఇంకా చాలు, నువ్వు వెళ్ళు. నేను చాలా బిజీగా ఉన్నాను. సరే, వెళ్తాను. కానీ దేవుడు ప్రతిదీ చూస్తున్నాడని మాత్రం గుర్తుపెట్టుకో. సామెతలు ఇరవై రెండు ఇరవై రెండు. విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది నాకు మొరపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును. నా కోపాగ్ని రగులుకొని మిమ్మను కత్తి చేత చంపించదను. మీ భార్యలు విధవరారగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. వెళ్ళొస్తాను. మంచిది. ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. అయినా నా దారికి నా కొడుకు దారికి ఎవరైనా అడ్డొస్తే చూస్తూ ఊరుకుంటానా? ఏ విధంగానైనా సరే నేను దూరం చేస్తాను. ఎక్కడ వాడు? రే అభి, బయటికి రా.
చెప్పమ్మా.
నేను చెప్పిన పనులన్నీ చేశావా?
హా, గిన్నెలన్నీ కడిగేశాను, బట్టలు కూడా వాష్ చేశానమ్మా.
నన్ను అమ్మ అని పిలవకు. నేను మీ అమ్మను కాను, ఎప్పటికీ కాను. అర్థమైందా?
అర్థమైందా? అర్థమైందా చెప్పు.
అర్థమైందండి.
ఇంకా ఏమేం చేయాలో చెప్తాను, అవి కూడా చెయ్యి.
సరేనండి.
ఇంకా వెళ్ళు. ఇలా చేస్తేనే కాని వీడు ఇంట్లో నుంచి, మా జీవితంలో నుంచి వెళ్ళిపోడు.
దేవుడా, మా అమ్మ నాన్నలు నన్ను ఎందుకు వద్దనుకున్నారు? నేనెవరికీ అవసరం లేదనుకుంటాను. అలా వాళ్ళు నన్ను విడిచిపెట్టడం కన్నా అప్పుడే చంపేసి ఉంటే బాగుండేది. నాకు చాలా బాధగా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను. నన్నెందుకు ఈ ఇంటికి తీసుకొచ్చేలా చేసావు దేవా? అప్పుడే నువ్వైనా చంపేయాల్సింది కదా. అమ్మా.
హానోక్, నా బంగారు తండ్రి, నా ఒక్కగానొక్క కొడుకు, నా సర్వస్వం. రా నాన్న, కూర్చో.
అమ్మా, ఆకలేస్తుంది, ఇంట్లో ఏమైనా ఉందా?
హా, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నీకు ఇష్టమైనవి చేసి పెడతాను.
అవునమ్మా, ఈరోజు అన్నయ్య స్కూల్కి రాలేదెందుకు? ఏమైంది?
వాడి గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు? వాడు ఇంట్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అదంతా వదిలే. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, నేను నీకోసం ఏదైనా తీసుకొస్తాను.
అమ్మా, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు అన్నయ్య విషయంలో? అన్ని పనులు తనతోనే చేయిస్తున్నావు, ఏ తప్పు చేయకుండా ప్రతిసారి కొడుతున్నావు. అది చూస్తుంటే నాకే బాధగా ఉంది. ఇప్పుడు స్కూల్కి కూడా మాన్పించావు.
నోరు ముయ్యరా, వాడు నీ అన్నయ్య ఏంటి? తను నీ అన్నయ్యే కాదు, తను ఒక శత్రువు. నీకు రావాల్సిన నీ తండ్రి ఆస్తిని తను కూడా దోచుకునేవాడు.
ఏంటమ్మా నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదు.
వాడు నా కొడుకు కాదు, నేను వాడిని కనలేదు, బయట నుంచి వచ్చాడు. నువ్వు మాత్రమే నా కొడుకువి. ఈ ఆస్తి అంతటికీ నీకు మాత్రమే అధికారం ఉంది. వాడెవడో, వాడి తల్లిదండ్రులెవరో కూడా మాకు తెలీదు.
అవునా, నాకు ఈ విషయం ఇంతవరకు తెలీదు.
ఇప్పుడు తెలుసుకున్నావు కదా, ఇప్పటి నుంచి వాడిని ఒక శత్రువులాగానే చూడు, అలాగే నడుచుకో. వాడు నీ తండ్రి ఆస్తి పంచుకోవడానికే ఉన్నాడు, అర్థమైందా?
హా, అర్థమైందమ్మా. హానోక్, నా పుస్తకాలను ఎందుకు చింపేశావు? నా పేరు పెట్టి పిలవకు. ఏంటి, నా పుస్తకాలను ఎందుకు చింపేశావు అది చెప్పు. నీకు ఆడుకోవడానికి నా బుక్సే దొరికాయా? నీవి కూడా ఉన్నాయి కదా. నీకెంత ధైర్యం అసలు, మా ఇంట్లోనే ఉంటూ నా మీదే అరుస్తున్నా? నన్నే కొడతావా? నాకే ఎదురు సమాధానం చెప్పి నా మీదకి చేయెత్తుతావు కదా, చూడు నిన్నేం చేస్తానో. అమ్మా, అమ్మా.
హానోక్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఆ అభి నన్ను కొట్టాడు. నేనేం అనలేదు వాడిని, అయినా నన్ను కొట్టాడు.
నా కొడుకును కొట్టి కొట్టి చంపేద్దామని అనుకుంటున్నాడా వాడు? అప్పుడు వాడికి ఇంకా ఎవరూ అడ్డుండారనా? ఎక్కడున్నాడు వాడు?
అమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను కొట్టొద్దమ్మా ప్లీజ్.
బాగా కొట్టని, వాడికి ఇలాగే జరగాలి. అప్పుడే నేనంటే భయం ఉంటుంది.
బయటికి పారిపోయాడు, మళ్ళీ ఇంటికేగా వస్తాడు, అప్పుడు చెప్తాను. లేదు, ఇలా ఎంత చేసినా వేస్ట్. నేనే ఒక నిర్ణయం తీసుకుంటాను. వాడు ఎలాగూ వెళ్ళిపోయేలా లేడు. నేనే పూర్తిగా ఈ లోకంలో నుంచే వెళ్ళిపోయేలా చేస్తాను. ఇదే వాడికి ఆఖరి రోజు. లేదంటే ఏదో ఒక రోజు నా కొడుకునే చంపేస్తాడు. నేనెప్పటికీ అలా జరగనివ్వను. అభి,
చెప్పండి, నన్నేం చేయమంటారు?
ఏం చేయాల్సిన పని లేదు. హానోక్ ఎక్కడున్నాడు?
తను పడుకున్నాడు.
సరే, నువ్వు పొద్దున్నుంచి ఏం తినలేదు, నీకు బాగా ఆకలిగా ఉంది కదా?
అవునండి.
సరే, నీకోసం నీకిష్టమైంది చేశాను, టేబుల్ మీద పెట్టాను, వెళ్ళి తిను.
నిజంగానా?
అవును, చల్లగా అవ్వకముందే వెళ్ళి మొత్తం తిను.
సరే అమ్మా, thank you, thank you so much. ఏదైనా తినాలనిపిస్తుంది. అమ్మను నా కోసం ఏదైనా చేయమని అడుగుతాను. Thank you దేవా, నువ్విచ్చిన ఆహారాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. హే, నువ్విక్కడేం చేస్తున్నావు? నిన్ను తినమని ఎవరు చెప్పారు? నన్ను తినమని అమ్మనే చెప్పింది. మా అమ్మను అమ్మ అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాలి? వెళ్ళిక్కడి నుంచి, గెంటేసేదాకా చూడకు. లేదు, నేను నిజమే చెప్తున్నాను. అంతంటే వెళ్ళి నువ్వే అడుగు. అమ్మనే నా కోసం చేసింది, నన్ను తినమంది. నేను అబద్ధం చెప్పట్లేదు. అక్కడి నుంచి లెవ్వమన్నానా? మా అమ్మను అమ్మ అని కూడా పిలవకు. తను మీ అమ్మ కాదు, నాకు మాత్రమే అమ్మ. మీ అమ్మ ఎక్కడుందో వెళ్ళి వెతుక్కో. నన్ను రెచ్చగొట్టకు. నా చేత తన్నులు తినాలని అనుకోకు. సరే, నేనే అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పి తీసుకొస్తాను. మా అమ్మ నీకోసం వంట చేసిందా? అది నేనెలా నమ్ముతాను? చూడటానికి ఎంతో డెలీషియస్గా ఉంది. నేను వెళ్ళి తినేస్తాను. అమ్మా.
అభి, తిన్నావా? మొత్తం తినేసావు కదా?
లేదమ్మా, నేను తినబోతుండగా హానకొచ్చి నన్ను తిట్టి పంపించి తానే తినేస్తున్నాడు.
ఏంటి, వాడు పడుకున్నాడు కదా, ఎప్పుడు లేశాడు? లేదు లేదు, నా కొడుకు తినకూడదు. నేను వాడి కోసం చేయలేదు. ఏం జరగకూడదు, ఏం కాకూడదు. హానోక్, నువ్వేం తినలేదు కదా? నువ్వసలు అది ముట్టలేదు కదా?
అమ్మా, నా ఎదంతా మండుతుంది. అమ్మా, హానోక్ ఏమైంది? ఎందుకలా అవుతున్నాడు?
లేదు లేదు, ఇదంతా కల, నిజం కాదు. హానోక్.
అమ్మా, నీకేమైంది? ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
ఒక కుటుంబం అనేది రక్త సంబంధంతోనే ఏర్పడదు, ప్రేమానురాగాలతో కూడా ఏర్పడుతుంది. తాను దత్తత తీసుకున్నవాడే కానీ, లేదా భర్త లేదా భార్య సంతానమే కానీ, వారి విషయం దేవుడు నీకు అప్పగించాడు అంటే అది ఎంతో గొప్ప బాధ్యత. వారిని శరీరంగా బాధించడం, కఠినంగా చూడటం వాటి వల్ల ఇప్పుడు కాదు కానీ ఫ్యూచర్లో వాడొక ప్రేమ లేని వాడుగా తయారవుతారు. ఈ లోకంలోకి వచ్చిన ప్రతి బిడ్డ ప్రేమ, ఆప్యాయత, అనురాగం, మర్యాద పొందడానికి అర్హుడు. మీకా రెండు ఒకటి. మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయవారికి శ్రమ, అలాగు చేయుట వారి స్వాధీనములోనున్నది గనుక వారు ప్రొద్దు పొడవుగానే చేయుదురు. వారు భూములు ఆశించి పట్టుకొందురు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకొందురు. ఒక మనిషిని, వాని కుటుంబమును, ఇంటివానిని, వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, గొప్ప అపాయకాలము వచ్చుచున్నది. దాని క్రింద నుండి తమ మెడలను తప్పించుకొన లేకుండానంతగాను, గర్వముగా నడువలేకుండానంతగాను ఈ వంశమునకు కీడు చేయనుద్దేశించుచున్నాను. నీ రక్తం కాదని వారిని ద్వేషించడం ఆపేయండి. దేవుడిచ్చాడు అంటే నిన్ను నమ్మాడని అర్థం. దానిని నిలబెట్టుకుందాం. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడని గుర్తుంచుకోండి. మనం ఆకాశము లెక్కినా అక్కడ ఉన్నాడు, భూమి దిగంతముల కిందకు వెళ్లి దాక్కున్నా అక్కడా ఉన్నాడు. ప్రేమ కలిగిన వారిగా జీవిద్దాం. మన స్వాస్థ్యం పరలోకమందున్నది. Praise the Lord.